Yadadri Bhuvanagiri జిల్లా చౌటుప్పల్ మండల కేంద్రంలో మునుగోడు మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో నల్ల జెండాలతో చౌటుప్పల్ మార్కెట్ యార్డ్ నుండి చౌటుప్పల్ బస్టాండ్ వరకు నల్ల జెండాలతో బైక్ ర్యాలీ నిర్వహించి బస్టాప్ వద్ద రోడ్డుపై బైఠాయించి భారీ నిరసన కార్యక్రమం చేపట్టారు. నిరసన కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ నిన్న అసెంబ్లీలో CM Revanth Reddy కాళేశ్వరం ప్రాజెక్టుపై సీబీఐ ఎంక్వైరీ చేయాలని నిర్ణయించడం దుర్మార్గమైన చర్యని, నిన్న అసెంబ్లీలో ప్రాజెక్టుపై సమాధానాలు చెబుతున్న హరీష్ రావుని మాట్లాడకుండా మైక్ కట్ చేశారు. ఘోష్ కమిషన్ బోగస్ కమిషన్ అని కాళేశ్వరంలో ఏడు బ్లాకులు ఉంటాయి, మూడో బ్లాక్ లో ఒక పిల్లర్ మాత్రమే డ్యామేజ్ అయిందని, CONGRESS ప్రభుత్వం దాన్ని రిపేర్ చేయించకుండా కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం కూలిపోయిందని ప్రచారం చేస్తున్నారు. kcr ని బదలాం చేయాలని చూస్తున్నారన్నారు.
మనము ఇది మన ప్రభుత్వం అంటే తెలంగాణ తెచ్చుకున్న తర్వాత తెలంగాణలో అందరూ బాగుపడతామని అందరి త్యాగాలతోటి ఆనాటి ఉద్యమ నాయకుడు మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి కావటం చెప్పిండో, నీళ్లు, నిధులు, నియామకాలు. నీళ్లు తెచ్చుకున్నాం, నియామకాలు తెచ్చుకున్నాం, నిధులు తెచ్చుకున్నాం. ఆ నిధులతోటి తెలంగాణలో అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేసుకున్నాం. ఆ అభివృద్ధి కార్యక్రమాలలో భాగంగానే ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు కూడా నిర్మాణం చేసుకున్నాం. ఈ కాళేశ్వరం ప్రాజెక్టు దేశంలోనే అతి గొప్ప ప్రాజెక్టు. రైతులు అనుకోని విధంగా రైతు భరోసా ఇచ్చి, రైతు బీమా ఇచ్చి, రైతులకు ప్రతి ఎకరాలకు నీళ్ళు ఇచ్చుకునే దశలోనే ఇంత పెద్ద ప్రాజెక్టు ప్రపంచంలోనే అందరూ కూడా మెచ్చుకునే ప్రాజెక్టు. ఆగండి. ఐదే నిమిషాలు టైం ఇవ్వండి.
హరీష్ రావు గారు మాట్లాడుతూ ఉంటే ముప్పై ఎనిమిది సార్లు వాళ్ళ మంత్రివర్గంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అడ్డు తగిలి ఈయనను సమాధానాలు చెప్పనీయకుండా నానా ఇబ్బందులు పెట్టడం జరిగింది. అభిమన్యుల్లాగా మంత్రులను నీళ్లు దాపించే విధంగా సమాధానాలు చెప్పి ఇలా కాళేశ్వరం మీద ఏ అవినీతి జరగలేదు, కాళేశ్వరము పద్ధతి ప్రకారంగా నిర్మాణం చేసినాము, కమిటీలు చెప్పిన దాని ప్రకారంగా నిర్మాణం చేసాం, సిడబ్ల్యూసి అనుమతులు తీసుకున్నాం, అదేవిధంగా హైడ్రా అనుమతులు తీసుకున్నాం, హైడ్రాలజీ అనుమతులు ప్రతి ఒక్కటి కూడా అనుమతులు తీసుకున్నామని పేపర్లు ముందర పెట్టి ఆ లెటర్లు ముందర పెట్టి చూపిస్తా ఉంటే ఎదుటి మంత్రులు CONGRESS పార్టీ నీళ్లు తాకింది. ఇలా కాళేశ్వరంలో ఎనభై నాలుగు పిల్లర్లు ఉంటాయి, ఏడు బ్లాక్లు ఉంటాయి. కానీ ఏడు బ్లాక్లలో ఒక బ్లాక్ మూడు పిల్లర్లు కుంగినాయి. దాన్ని అది నిర్మాణ లోపమా లేకపోతే ఏ లోపమా అనేది కమిటీలు తేల్చినారు. ఎల్ఎన్టీ సంస్థనే మేమే మా ఖర్చులతోటి నిర్మాణం చేసిస్తామంటే కావాలని ఓ కుట్రతోటి కేసీఆర్ను బదనాం చేయాలని, ప్రభుత్వ బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయాలని రాజకీయ కుట్రతోటి వాళ్ళు ఒక కపట నాటకం ఆడినారు. ఈయన పోయి సిబిఐ ఎంక్వైరీ చేద్దామంటాడు. ఢిల్లీలోనేమో రాహుల్ గాంధీ మీద, సోనియా గాంధీ మీద, అదేవిధంగా ప్రియాంక గాంధీ మీద సిబిఐ ఎంక్వైరీ వద్దు, సిబిఐ అనేది కేంద్ర ప్రభుత్వం జేబు సంస్థ అని చెప్తాడు. కానీ ఇక్కడ అదే REVANTH REDDY సిబిఐ ఎంక్వైరీకి ఇస్తాడు. అంటే కేంద్ర ప్రభుత్వం జేబు సంస్థ అయినప్పుడు నీకు ఎంత న్యాయం జరుగుతుంది అని అనుకుంటా ఉన్నావు. మళ్ళీ అదే కర్ణాటకలో సిబిఐకి మాత్రం ఎంట్రీ లేదు, ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఎంట్రీ ఉంది. కారణం ఏంది అంటే REVANTH REDDY CONGRESS పార్టీ, అదేవిధంగా ఇలా తెలంగాణలో ఉన్న బీజేపీ పార్టీ కుమ్మక్కైనయి.